ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం నుండి పర్యాయ పదాలు. ఈ పర్యాయ పదాల నుండి టెట్ డిఎస్సిలో ఖచ్చితంగా ఒక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. అడవి. అడవి అనే పదానికి వనం, కాన, అరణ్యం. ఉదధి సముద్రం, రత్నాకరం, సాగరం. ఏనుగు కరి, హస్తి, గజం. కప్ప. కప్ప అనే పదానికి పర్యాయ పదాలు మండూకం, భేకం, దర్దురం. ఈ బిట్ 2024లో వచ్చింది. కథ గాథ, వృత్తాంతం, ఉదంతం. కడుపు కుక్షి, ఉదరం, పొట్ట. కథనం యుద్ధం, రణం, సమరం. కపి కోతి, మర్కటం, వానరం. కరము చేయి, హస్తం, పాణి. కొండ గుట్ట, పర్వతం, గిరి, నగం. కోవెల గుడి, దేవళం, దేవాలయం. కండ్లు నేత్రాలు, నయనాలు, అక్షులు. ఖడ్గం కత్తి, అసి, కృపాణం. గాలి పవనం, మారుతం, గాడ్పు. గుంపు మంద, సమూహం, బృందం. చీకటి అంధకారం, ఇరులు, ధ్వాంతం. చెలిమి స్నేహం, నెయ్యం, మైత్రి, సోపతి. చెరువు తటాకం, కొలను, మడుగు. చేప మీనం, మత్స్యం, జషం. జలం నీరు, ఉదకం, సలిలం. జీతం వేతనం, బత్తెం. తాబేలు కూర్మం, కమఠం, కచ్చపం. తృణం గడ్డి, పచ్చిక, గరిక. దుర్గ చండి, అంబ, పార్వతి. దేహం తనువు, శరీరం, మేను, పెయ్యి. నింగి మిన్ను, ఆకాశం, గగనం. నిజం సత్యం, వాస్తవం, నివ్వద్ది. నైపుణ్యం నేర్పు, పనితనం, కౌశలం. నేత నాయకుడు, సారథి, నడుపువాడు. నయనం కన్ను, అక్షి, చక్షువు. పసిడి బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం. పురం పట్టణం, నగరం, స్థానీయం. పులి పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం. పుష్పం పువ్వు, సుమం, విరి. పుడమి పృథ్వీ, వసుధ, ధరణి. పెనిమిటి భర్త, మొగుడు, పతి. పొలం చేను, క్షేత్రం, సీమ. పండుగ పబ్బం, ఉత్సవం, వేడుక. బావుట జెండా, పతాక, ధ్వజం. బాట తోవ, మార్గం, దారి. భానుడు సూర్యుడు, రవి, ఇనుడు, అర్కుడు. భార్య సతి, పెండ్లాము, కళత్రం. భూమి అవని, పృథ్వీ, వసుంధర. మగువ స్త్రీ, ఇంతి, పడతి, వనిత. మేఘం మొగులు, జీమూతం, వారిదం. యుద్ధం రణం, సమరం, సంగరం. వనధి వార్ధి, సముద్రం, అంబుధి. వారధి వంతెన, సేతువు, కట్ట. వంశం సంతతి, గోత్రం, కులం. సదనం ఇల్లు, నివాసం, మందిరం. సింహం కేసరి, మృగరాజు, పంచాస్యం. హర్షం సంతోషం, ముదం, సంబురం. హాలికుడు రైతు, కర్షకుడు, కృషీవలుడు.